Shop Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA US professional courses.
Welcome to Cube TV. నా పేరు యాంకర్ ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్యులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. చాలా మంది నిద్రలేని సమస్యలతో బాధపడుతున్నారనమాట. చాలా హాస్పిటల్స్ చుట్టూ కూడా తిరుగుతున్నారు, కొన్ని రకరకాల మెడిసిన్స్ తీసుకుంటున్నారు, అయినా ఇలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. సో ఇలాంటి దీని సమస్య గురించి తెలుసుకోవడానికి మనతో పాటు డాక్టర్ గారు ఉన్నారు. అడిగి మరిన్ని చిట్కాలు తెలుసుకుందాం. Okay, hi sir, ఎలా ఉన్నారు సార్?
hi అమ్మా, బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. ఇప్పుడు చాలా మంది స్లీప్లెస్ నైట్స్ చాలా ఉన్నాయి వాళ్ళకి, నిద్ర సరిగా పట్టకుండా.
ఎస్ ఎస్
సో దాని గురించి ఏమైనా చిట్కా చెప్తారా సార్?
మా చాలా చాలా చిట్కాలు ఉన్నాయమ్మా. ఇంతకుముందు కూడా ఈ నిద్రలేమి సమస్యకి అనేక రకాలైన చిట్కాలు కూడా చెప్పానమ్మా. అవన్నీ కూడా మన ప్రేక్షకులు యూజ్ చేసేసి చాలా వాటి వల్ల హెల్ప్ఫుల్ అని చెప్పేసి కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయడం జరిగిందమ్మా. సో ఇది ఇంకొక వెరైటీ రకమైనటువంటి చిట్కమ్మా. సో ఇలాంటి అనేక రకాలైన చిట్కాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు చెప్పేది కూడా చాలా బాగా పనిచేస్తుందమ్మా. సో ఎంతో మంది వాడి చాలా చక్కటి ఫలితాలు ఇచ్చినటువంటి చిట్కాలని జనరల్గా నేను చెప్తుంటానమ్మా, అన్ని ప్రాక్టికల్.
ఓకే,
సో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా ప్రాక్టికల్ చిట్కా. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, రిజల్ట్ కూడా ఈజీగా వస్తుందమ్మా. అంటే అది చెప్తానమ్మా.
ఏంటి సార్ ఇంగ్రీడియంట్స్?
దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండు రెండమ్మా. మొట్టమొదటి ఇప్పపూలమ్మా.
ఓకే.
ఇప్పపూలు ఇలా ఉంటాయమ్మా. ఈ ఇప్పపూలు కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కానీ పచారీ కొట్లలో దొరుకుతాయమ్మా. అంత దొరుకుతాయమ్మా, ప్రాబ్లం అయితే లేదమ్మా.
ఓకే, ఇప్ప పూలు.
ఇప్ప పూలు అంటారమ్మా. ఇప్ప పూలు మీరు తిని చూసినా చాలా తీయగా ఉంటాయమ్మా.
ఓకే, దీంతో యూజెస్ బెనిఫిట్స్ ఏంటి సార్ యాక్చువల్గా?
అదే చెప్తానమ్మా. ఇప్ప పూలలో పోషక పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత బాడీని కూల్ చేసేస్తుంది.
అంటే విటమిన్ ఏ, బి ఇట్లా ఉంటాయా?
ఎస్ ఉన్నాయమ్మా, కొన్ని రకాలైనటువంటి విటమిన్స్ ఉన్నాయి, పోషక పదార్థాలు ఉన్నాయి, కూలింగ్ నేచర్ ఉంది.
ఓకే.
తర్వాత మనస్సును కూడా సాంత్వనపరుస్తారమ్మా. అంటే కొంతమందికి ఇరిటేటింగ్ నేచర్ ఉంటుంది, చిన్న చిన్న దానికి కోపము, చికాకు, విసుగు ఇలాంటివి ఉంటాయమ్మా. ఈ ఇప్ప పువ్వును వాడడం వల్ల మనసు ప్రశాంతపడి ఆ ఇరిటేషన్ నేచర్ కూడా తగ్గిపోతుందమ్మా. సో ఇలా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. రెండోది ఏమంటే మంచి శక్తిని ప్రసాదిస్తుందమ్మా. ఇది ఇప్పుడు వాడుకోవచ్చమ్మా.
దీన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడొచ్చా సార్? ఓకే.
చిన్నపిల్లలైతే డోస్ కొద్దిగా వాడుకోవాలమ్మా, పెద్దవాళ్ళు అయితే డోస్ పెంచుకొని వాడుకోవాలి. కాబట్టి ఇప్ప పూల వల్ల సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయమ్మా. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఆల్మోస్ట్ నిల్ అని చెప్పుకోవచ్చమ్మా.
ఓకే.
అదేమ్మా, ఒక 7 ఇప్ప పూలు తీసుకోవాలమ్మా.
ఓకే.
మంచి ఇలాంటివమ్మా, 7 ఉన్నాయమ్మా.
7 ఉన్నాయి సార్.
ఎస్ ఎస్ ఇలాంటి 7 ఇప్ప పూలు తీసుకొని తగిన నీళ్ళలో వేసేయాలమ్మా,
ఓకే, నానబెట్టాలా సార్?
నానబెట్టాలమ్మా. ఒక 15 నిమిషాలు కానీ లేకపోతే ఒక అరగంట సేపు నానబెట్టేసేయాలి, ఇంతే.
ఓకే.
చాలా సులువమ్మా.
ఓకే.
జస్ట్ ఒక 15 నిమిషాలు అరగంట సేపు నానబెట్టిన తర్వాత ఆ ఇప్ప పూలను తీసేసుకోవాలమ్మా. ఇప్ప పూలను తీసేసుకొని తర్వాత అవి నమిలి మింగేసేసి ఒక 200 ml కాచినటువంటి పాలు తాగాలమ్మా. ఇంతే, సూక్ష్మంలో మోక్షం.
ఓకే.
సో వెరీ సింపుల్ ఏమమ్మా. సో వెంటనే రిజల్ట్స్ వస్తాయమ్మా.
చూడ్డానికి ఖర్జూరం లాగా ఉంది, చింతపండుగా లాగా చిన్న చిన్నవి.
ఎస్ ఎస్ అమ్మా, ఎస్.
సో
చాలా తీపిగా ఉంటుంది, రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయమ్మా.
చిన్నపిల్లలైతే 2 గింజలే తీసుకోవాలా?
అంతేమ్మా, 2. చిన్నపిల్లలు సరిగ్గా నిద్ర పట్టకపోతే 1 కానీ 2 కానీ వాడుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళు మాత్రం నేను చెప్పినట్టు 7 వరకు వాడుకోవచ్చమ్మా.
ఓకే.
ఇప్పుడు నానబెట్టాను కదమ్మా. సో
ఇది నైట్ టైమే రాత్రి పూటనే తాగాలా లేకపోతే మార్నింగ్ కూడా తాగొచ్చా సార్?
నిద్రపోయేదానికి ముందు తాగితే సరిపోతుందమ్మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి 10ంటికి పడుకుంటాం అనుకోండి, సో నిద్రపోయేదానికి ఒక 2 గంటల ముందమ్మా, అంటే 8ంటికి తాగేస్తే భోజనంతో సంబంధం లేదమ్మా. సో 8 గంటలు అంటే 8 గంటలకు మనం ఈ యొక్క ఔషధం వాడితే 10 గంటల నుంచి దాని ప్రభావం మొదలవుతుంది. అంటే 8ంటికి తీసుకుంటే 10 నుంచి నిద్ర వస్తుందమ్మా. అంటే ఇది పనిచేసేదానికి ఒక 2 గంటలు టైం పడుతుంది.
ఓకే.
సో మనం ఎప్పుడైనా సరే మనం రాత్రి ఫర్ ఎగ్జాంపుల్ 11ంటికి పడుకోవాలనుకున్నాం అనుకోండి, 9ంటికి తీసుకోవాలి. అట్లా 2 గంటల ముందు పడుకునే దానికి 2 గంటల ముందు ఈ యొక్క ఔషధాన్ని తీసుకుంటే సరిపోతుంది. చూడండి అమ్మా, ఇప్పుడు అవి తీసుకోండి అమ్మా, చెప్తాను. సో 7 ఇప్పపూలు ఈ విధంగా తయారయ్యాయి కదమ్మా. సో ఈ 7 ఇప్పపూలని ఒక చిన్న ప్లేట్లో తీసేసుకోవాలమ్మా.
ఓకే.
తీసేసుకొని నీరు పారబోసేయాలమ్మా, నీరు మనకు అవసరం లేదు.
Okay sir.
సో కేవలం ఆ ఇప్పపూలు నమిలి మింగేసేసి ఒక 200 ml గోరువెచ్చని పాలు తాగాలమ్మా, అంతే. తాగేస్తే ఇమ్మీడియట్గా దాని యొక్క ప్రభావం చూపిస్తుందమ్మా. అంటే తాగిన తర్వాత 2 గంటలకు దాని ప్రభావం చూపించేసి చక్కటి నిద్ర మన సొంతం అవుతుందమ్మా. అంటే ఏ విధంగా అయితే మనం ఉదయం పూట నిద్ర లేవాలంటే మనం అలారం పెట్టుకుంటాం కదమ్మా, అదేవిధంగా రోజు మనం ఇది వాడితే అలారం పెట్టుకున్నట్లు అదే నిద్ర వచ్చేస్తుందమ్మా.
అవును సార్.
దీని స్పెషాలిటీ అది.
ఓకే.
సో కరెక్ట్ 2 గంటలు గ్యాప్ ఇస్తే చక్కగా నిద్రపోతామమ్మా. అందుకే మన పెద్దలు చెప్తుంటారమ్మా, అర్ధరోగ హరే నిద్ర అని చెప్పేసి. అంటే నిద్ర వల్ల సగం రోగాలు తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉంటాయమ్మా. మరుసటి రోజు కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండి మంచి యాక్టివ్నెస్ వచ్చేస్తుందమ్మా. సో నిద్ర వల్ల అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయమ్మా. సో వెయిట్ పెరగకుండా ఉంటారు, కరెక్ట్ టయానికి నిద్రపోవడం వల్ల. అతి నిద్ర మంచిది కాదు. సో కొత్త కొత్త జబ్బులు రాకుంటాయి.
యాక్చువల్‌గా నిద్ర అన్నది ఎన్ని గంటలు పడుకుంటే మంచిది సార్?
అది శరీర ప్రకృతిని బట్టమ్మా. సర్వసాధారణంగా పెద్దవాళ్ళు అయితే 6 నుంచి 7 లేదా 8 గంటల సేపు నిద్రపోవాలమ్మా, సైన్స్ చెప్పేది అది. సో చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోతున్నారు అనమాట. ఎక్కువసేపు నిద్రపోతేనే, ఆ విధంగా నిద్రపోవడం వల్లనే బాడీలో గ్రోత్ బాగుండి అవయవాలు బాగా పెరుగుదల ఉండి చక్కటి ఆరోగ్యకరమైన వృద్ధి కలుగుతుందమ్మా. పెద్దవాళ్ళమైతే 6 to 8 hours పడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే. సార్, ఇది పసిపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పెట్టొచ్చా?
పసిపిల్లలమ్మా చెప్పాను కదా, ఈ యొక్క ఔషధం జస్ట్ ఒక్కటమ్మా, ఈ విధంగా నేసినటువంటి పద్ధతిలో తయారు చేసి నానబెట్టేసేసి ఒక్క ఇప్ప పువ్వు నూరేసి చనవాలలో కలిపేసి ఇవ్వచ్చమ్మా, లేకపోతే పాలలో కలిపేసి ఇవ్వచ్చు.
పేస్ట్ లాగా చేసి పెట్టొచ్చా సార్?
సో మరీ చిన్నపిల్లలైతే సగం అమ్మా, సగం నుంచి మొదలు పెట్టేసి వయస్సును బట్టేసి 2-3 దాకా కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సగం కానీ అర్ధం కానీ, అదే 1 కానీ 1.5 కానీ 2 కానీ ఈ విధంగా వాడుకుంటుంటే సరిపోతుంది. అది కూడా అమ్మా, ఇది కూడా కొన్నాళ్ళ పాటు వాడుకుంటే సరిపోతుందమ్మా, ఎక్కువ రోజులు అవసరం ఉండదు. ముఖ్యంగా అంటే చిన్నపిల్లలకి కొద్ది రోజులు వాడుతూనే
అంటే రోజు నిద్రపోవడం కరెక్ట్ టైంకి అలవాటు అయిపోతే ఇంకా వాడనవసరం లేదంటారా?
సెట్ అయిపోతుందమ్మా, అంతే అంతేమ్మా. ఏ ఔషధాలైనమ్మా ఇలాంటివన్నీ ఏంటంటే సమస్య వచ్చినప్పుడు కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేయడం మంచిదమ్మా. ఉదాహరణకి ఇప్పుడు నిద్రలేమి సమస్యకి అనేక రకాలైన కారణాలు ఉన్నాయమ్మా. సో ఏ కారణాల వల్ల మనకు నిద్ర కలగడం లేదని తెలుసుకొని ఆ యొక్క సమస్యకు సంబంధించి మనం జాగ్రత్త పడాలి. రెండవది ఏంటంటే నేను ఒక చిన్న టిప్స్ చెప్తాను చూడమ్మా. రోజు పడుకున్న వెంటనే నిద్ర రావాలంటే ప్రతిరోజు టయానికి పడుకోవడం అలవాటు చేసుకోవాలమ్మా. చెప్పాను కదా, ఉదయం పూట మనం అలారం పెట్టుకుని ఎట్లా లేస్తాము, అలారంతో అవసరం లేకుండానే, లేకపోతే అలారం పెట్టుకుని పడుకోవాలి.
అవును సార్.
మనకెన్నో పనులు ఉంటాయమ్మా, కానీ బాడీకి రెస్ట్ అవసరం. సో ఖచ్చితంగా రాత్రిపూట కరెక్ట్ టయానికి పడుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే పడుకునేటువంటి ఆ బెడ్రూమ్ కూడా ఒకటే ప్లేస్లో ఉండాలమ్మా. సారి సారికి మార్చడం వల్ల కూడా దాని ఇంపాక్ట్ బాడీ మీద పడిపోయి నిద్ర పట్టదు. తర్వాత బెడ్రూమ్లో కూడా సౌండ్స్ ఉండకూడదమ్మా, ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువ లైటింగ్ కూడా ఉండకూడదమ్మా. సో బెడ్రూమ్లో ఎక్కువ లైటింగ్ ఉండడం వల్ల ఆ లైటింగ్ మన మీద పడడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా, మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది. యాక్చువల్గా సైన్స్ చెప్పేది కూడా ఎప్పుడైతే ఈ లైటింగ్ మన మీద పడుతుందో అప్పుడు మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా.
ఓకే.
సో అందుకే మనం పడుకున్నటువంటి ఆ బెడ్రూమ్లో డిమ్ లైటింగ్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిదమ్మా. సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత పెందల కడే ఆహారం తీసుకోవాలమ్మా. ఈ రోజుల్లో సర్వసాధారణంగా 10ంటికి, 11ంటికి, 12ంటికి ఈ విధంగా ఆహారం తీసుకుంటున్నారు.
అవును సార్.
అది మంచిది కదమ్మా. వీలైనంత వరకు సాయంత్రం పూట 7-8 లోపల ఆహారం ముగించేసేయాలమ్మా. లైట్ ఫుడ్ తీసుకోవాలి ఏమ్మా. తర్వాత న్యాచురల్ ఫుడ్ తీసుకోవాలి. ఫ్రూట్స్ కానీ, తర్వాత డ్రై నట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివే ప్రిఫర్ చేయాలి. తర్వాత ఈ స్పైసీ ఫుడ్ కానీ, అంతే తర్వాత ఈ ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకోకూడదమ్మా. ఇట్లా తేలికపాటి ఆహారం తీసుకుంటూ అమ్మా నేను చెప్పినటువంటి పద్ధతిలో డెఫినెట్గా ఉంటుందమ్మా.
సో ఫుడ్ వల్ల కూడా ప్రభావితం ఉంటుందా సార్ నిద్ర రాకపోవడం అన్నది?
అంతే కదమ్మా, బాడీకి రెస్ట్ ఉండదమ్మా. ఎప్పుడైతే మనం ఫుడ్ లేట్ అవర్స్ తీసుకుంటామో ఫుడ్ను జీర్ణం చేసుకోవడానికే శరీరానికి ఎక్కువ ఎనర్జీ అవసరమ్మా.
మనకి లోపల ఫంక్షనింగ్ అనేది ప్రాబ్లం అవుతుంది.
సో రెస్ట్ దొరకదు కాబట్టి శరీరానికి నిద్ర పట్టదు దేహానికి.
ఓకే.
కాబట్టి అర్లీగా ఆహారం తీసుకోవాలమ్మా. ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పుడన్నా సమస్య అట్లా వచ్చినప్పుడు కొన్నాళ్ల పాటమ్మా ఈ యొక్క ఔషధము ఒక 20 days కానీ 1 month కానీ వాడేసి ఆపేసినా సరిపోతుంది.
Okay sir.
అట్లే రోజు ఒక half an hour to 45 minutes walking అమ్మా. వాకింగ్ కానీ, Jogging కానీ, స్విమ్మింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ ఇట్లా ఏదో ఒకటి ఎక్సర్సైజ్ చేస్తుంటే పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
Okay.
కాబట్టి వీలైనంత వరకు సింపుల్ రెమెడీసే ఫాలో కావాలి. కానీ ఒక చిన్న చిన్న సమస్యకి మనం ఆధునిక అంటే ఇంగ్లీష్ మందులు డాక్టర్ గారు ఏదో కొన్నాళ్ళ పాటు వాడమని చెప్తే నాకు బాగా నిద్ర వస్తుంది కదా అని చెప్పేసి డాక్టర్ల గారు మంచిది కదమ్మా.
Sleeping tablets ఎక్కువ వాడుతూ ఉంటారు సార్.
సో అందుకే డాక్టర్స్ కూడా ఏం చెప్తారంటే మ్యాక్సిమం కొన్నాళ్ళ పాటు వాడిన తర్వాత క్రమక్రమంగా ఆపమని చెప్తారమ్మా. డాక్టర్లు కూడా రోజు వాడమని చెప్పారు. మనం ఏంటంటే ఇంకా డాక్టర్ల ఇది పర్మిషన్ కూడా లేకుండా విపరీతంగా వాడుతుంటామా. కొంతమంది ఇంజక్షన్స్కు అలవాటు పడిపోతుంటారు, కొంతమంది లిక్కర్స్ తీసుకుంటారు, రకరకాల బాధలమ్మా. సో సేఫ్టీ is best అమ్మా.
ఓకే.
కాబట్టి సూక్ష్మంలో మోక్షము. ఇలాంటి చిన్న చిన్న natural remedies వాడుకుంటూ నేను చెప్పినటువంటి నియమాలు పాటిస్తే టయానికి నిద్ర వస్తుంటుందమ్మా. మన ఆరోగ్యం కూడా చాలా ఆరోగ్యదాయకంగా, ఆనందదాయకంగా ఉంటుందమ్మా.
చాలా చాలా thank you sir. చాలా మంచి చిట్కా చెప్పారు మా అందరికీ. ఈ ఇప్ప పూల వల్ల చాలా మంచి ఆయుర్వేదం ఉందని చెప్పి ఈరోజు నాకు తెలిసింది. సో ఇది వ్యూవర్స్ ఇవాల్టి చిట్కా. ఇప్ప పూల వల్ల మనకు చాలా ఔషధ గుణాలు ఉంటాయని చెప్పి చాలా మంది నిద్రపోలేక ఇలాంటి చాలా సమస్యలు పడుతున్నారు అనమాట, వర్క్ స్ట్రెస్ అని. సో టైంకి నిద్రపోండి. నిద్రపోవడం వల్ల మనకు మంచి హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి బ్రెయిన్లో. సో అది ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటా. Signing off, bye.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.